హరి ఓం. సత్సంగ అభిలాషులైనటువంటి కృష్ణ భక్తులందరికీ ప్రణామ్స్. నేను మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. భగవద్గీత ఆరవ అధ్యాయం నలభై మూడవ శ్లోకం దగ్గరికి వచ్చాం. తత్ర తం, ఆ విధంగా అంటే యోగుల కులంలో జన్మించినవాడు లేదా శుచి అయినటువంటి ధనవంతుల కులంలో జన్మించినటువంటి యోగ భ్రష్టుడు బుద్ధి సంయోగం లభతే పార్వదైహికం, ఆ పూర్వజన్మ శరీర సంబంధించినటువంటి సంస్కారాల చేత తిరిగి బుద్ధి సంయోగం చెందుతున్నాడు. చెంది యతతే చ తతో, ఆ విధంగా మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు. భూయ సంసిద్ధో కురునందన, తిరిగి సంసిద్ధుడవుతున్నాడు యోగ అనుష్ఠానానికి. జై శ్రీకృష్ణ. ఇప్పుడు మనం ఒక సామాన్యుడిగా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నంలో ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. పురాణ కాలం నుంచి నేటి వరకు కూడా సామాన్యుడు ఎప్పుడూ సామాన్యుడిగానే ఉన్నాడు, గుర్తించండి. గట్టిగా మహిమల జోలికి మనం వెళ్ళం. మన పనులు మనం సమర్థవంతంగా చక్కబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఆ ప్రయత్నంలో రెండు మార్గ రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్రేయో మార్గం, రెండు శ్రేయో మార్గం చెప్పుకున్నాం. దానికి ఉదాహరణగా ఒక ఇద్దరు షావుకారులను తీసుకుందాం. ఒకరు శ్రేయో మార్గంలో ఉన్నారు, ఒకరు ప్రేయో మార్గంలో ఉన్నారు. ఇద్దరు కూడా చింతపండు వ్యాపారం చేసుకుంటున్నారు. సంతలో గట్టిగా అరుస్తున్నారు, రండి కొనుక్కోండి చింతపండు అని. ఆ రోజు అనుకోకుండా వర్షం వచ్చింది. వారికి ఏవో దారి ఖర్చులు మిగిలిన తప్పితే వ్యాపారం సరిగ్గా జరగలేదు, పైపెచ్చు నష్టం వచ్చింది ఇద్దరికీ కూడా. అయితే ఇప్పుడు వీరి ప్రవర్తన ఎలా ఉంది అంటే, ప్రేయో మార్గంలో ఉన్నటువంటి అతను చాలా చికాకుగా ఉన్నాడు, కోపంగా ఉన్నాడు. ఆ ఓటమికి, ఆ రోజు ఓటమికి కారణాలని తిడుతున్నాడు అనమాట. గట్టిగా తిడుతూ అతను చిరాకును పొందుతున్నాడు. అయితే శ్రేయో మార్గంలో ఉన్న అతను ఏం చేస్తున్నాడంటే చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఏమిటి కారణం అంటే, ప్రేయ మార్గంలో ఉన్నవాడు సుఖాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. ఆ సుఖం వెనకాలే దుఃఖం కూడా ఉంటుంది. సుఖ దుఃఖాలు రెండూ కలిపి తోడుగానే ఉంటాయి. ఎందుకంటే ఆ సుఖం ఏర్పడాలంటే దుఃఖం కారణమవుతుంది, ఆ విధంగానే అది ఏర్పడుతుంది. కాబట్టి ఒకదాన్ని విడిచి ఒకటి రెండు వస్తూ ఉంటాయి. సుఖాన్ని అన్వేషణలో దుఃఖాన్ని కూడా భరించాల్సి వస్తుంది ప్రేయ మార్గంలో ఉన్నవాడు. అయితే శ్రేయో మార్గంలో ఉన్నవాడికి సుఖ దుఃఖాలు రెండింటికి అతీత స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ వ్యాపారంలో నష్టం వచ్చిందని ఆ నష్టాన్ని దానికి సంబంధించిన కారణాలను అన్వేషించాడు, దాన్ని రెక్టిఫై చేసుకున్నాడు, దాని సొల్యూషన్ ఏదో ఆలోచించుకున్నాడు. నష్టం వ్యాపారానికి వచ్చింది కానీ తనకు కాదు అని తెలుసుకున్నాడు. నెక్స్ట్ ఏం చేయాలో అతనికి తెలుసు, అందుకని తను ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే అతను సుఖ దుఃఖాలకి అతీతమైన స్థితిలోకి వెళ్ళిపోయి ఒక నిర్మల స్థితిని పొందుకుంటాడనమాట. దాని పేరు నిర్మలత్వం. నిర్మలత్వం అంటే మనసు దేనితోటి కాంటాక్టు అయిన తర్వాత వెంటనే విడిపోతుంది, కాంటాక్ట్ నుంచి తిరిగి వెనక్కి తీసుకోగలిగిన స్థితి అనమాట. మనసు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి సుఖ దుఃఖాలతోటి వస్తు విషయాలతోటి కాంటాక్ట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఏకాగ్రతతో దాన్ని ఇన్వాల్వ్ అవ్వాలి. అయిన తర్వాత వెంటనే మళ్ళీ వెన మనసును వెనక్కి తీసుకునే ఆ టెక్నిక్ అతనికి తెలుసు. నిర్మలత్వం పొంది ఉంటాడు, సుఖదుఖాలకు అతీతమైన స్థితిలో ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. దీన్ని శ్రేయో మార్గం అంటారు. ఇది యోగ మార్గం. అటువంటి యోగులకే భగవంతుడు నేను సులభతరంగా దొరుకుతాను అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఆ ప్రశాంతత, మానసిక ప్రశాంతత, నిర్మలత్వం సాధించుకోకపోతే ఇదిగో ఈ భగవంతుడిని చూడడం అనేది చాలా కష్టతరం అవుతుంది. జన్మ జన్మల పర్యంతం దాని అతని కోసం వే వేచి ఉండాల్సిన వస్తుందన్నమాట. అటువంటి పరిస్థితి రాకుండా చాలా సులభంగా నేను దొరికే దొరుకుతాను, అది నిర్మలత్వంలో దొరుకుతాను అంటారు కృష్ణ పరమాత్మ. ఈ యోగాభ్యాసి ఆ నిర్మలత్వం కోసం శ్రేయ మార్గంలో ప్రయాణిస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో వచ్చే శ్లోకంతో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.